స్వర్ణాంధ్ర కేపీఐసి లక్ష్యాలను నిర్ణీత గడువులోగా సాధించేలా అధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి తెలిపారు. ఈ లక్ష్యాల సాధనపై గురువారం స్థానిక కలెక్టరేట్లో సంబంధిత శాఖల జిల్లా అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ స్వర్ణాంధ్ర విజన్ దిశగా అధికారులు చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు. ప్రతి ఇంటికి శుద్ధమైన తాగునీరు అందించడం అత్యంత ముఖ్యమని పేర్కొన్నారు. కుళాయి కనెక్షన్లకు గ్రామీణ నీటి సరఫరా, మురుగునీటి శుద్ధి కేంద్రాల ఏర్పాట్లు పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
ఇప్పుడు ఇంజనీరింగ్ సెక్టార్ కేపీఐస్ అన్ని కూడా పెట్టేశారా ఇందులో?
Yes sir.
ఆ?
Yes.
ఇ- ఇది డిపార్ట్మెంట్ వైజ్ పెట్టారు. First energy and infrastructure secretariat
Yes.
అంటే ఇది సిపిడిసిఎల్ వాళ్ళది. సిపిడిసిఎల్ వాళ్ళదా?
Yes sir. Transco sir.
What is energy and infrastructure అండి?
Transco and C
Electricity generation without in house captive generation, electricity consumption through Transco. ఇది ఇది ఎక్కడ డిస్ట్రిక్ట్ లెవెల్లో మనం చేస్తాం. సో టార్గెట్ మీరు ఇప్పుడు దాకా point zero two, point zero seven, point two one అట్లా చేశారు. చెప్పండి. So mines and geology D D గారు.
Sir
so lime stone production
మనకు లేదు సార్, లేదు
లేదు. బార్టైస్ ప్రొడక్షన్ అంటే మనకు టార్గెట్ కూడా ఇవ్వలేదు కాబట్టి.
లేదు ఇవ్వలేదు.
ఓకే, నెక్స్ట్ బార్టై barytes production. Barytes production అంటే
Variety sir,
variety.
barytes. What is the meaning of that?
it's a mineral sir, it's not available మనకు లేదు.
మనకు లేదు. కేపీఐస్ అంటే జిల్లా సరిహద్దులు మారడం వల్ల మళ్ళీ కేపీఐస్ రివైజ్ చేయాల్సిన అవసరం ఉంది.
ఉంది సార్.
ఓకే,
అంటే మనకి బ్లాక్ బ్లాక్ గ్రానైట్ అంతా అక్కడికి అద్దంకి నుంచి వెళ్ళిపోతుంది సార్. అప్పుడు మళ్ళీ మార్చుకోవాలి. మినరల్ అవైలబుల్ ఉందో ఆ మినరల్కి ఇస్తాం. అంటే ఇది మనం అప్రూవ్ చేసిన తర్వాత మళ్ళీ హెడ్ ఆఫీస్ వాళ్ళు చూసుకొని వాళ్ళు అప్రూవ్ చేస్తున్నారు సార్. మనం
ఇంకా వాళ్ళు అప్రూవ్ చేయలేదు. ఇది ఫాలో అప్ చేసి
ఇవాళ చేశారు సార్, మార్నింగ్ చేశారు.
Executive engineer public health sir, F S C for the post D P H O Bapatla sir.
ఉంది. ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
Sir ఈ percentage of households with municipal department coordination తోటి ఎవరైతే నీడీ పీపుల్ మనకి హెచ్ఎస్సికి అప్లై చేసుకుంటున్నారో మనోడు రెగ్యులర్ ఇమీడియట్ గా కనెక్షన్స్ ఇష్యూ చేస్తా ఉన్నారు సార్. దాని
హెచ్ఎస్సిస్ అంటే?
హౌస్ సర్వీస్ కనెక్షన్ సార్, మనకి హౌస్ హోల్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాటర్ సప్లై కనెక్షన్ లేకపోతే మనకి వాళ్ళు మున్సిపాలిటీలో అప్లికేషన్ పెట్టేసి ఆ డొనేషన్ ఛార్జెస్ పే చేసేసి కనెక్షన్ తీసుకుంటారు సార్. ఎవరైతే వారికి రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళు అప్లై చేసేస్తే మన మున్సిపల్ కమిషనర్ గారు, మున్సిపల్ ఇంజనీర్లు ఇమీడియట్ గా కనెక్షన్ ఇస్తున్నారు సార్. సార్
ఓకే సార్, ఇది ఎక్కడ అట్లా అప్లై చేస్తారు? ఎట్లా అప్లై చేస్తారు?
మన సచివాలయాలు సచివాలయాల్లోనే మన ఎవరైతే హౌస్ సర్వీస్ కనెక్షన్ అవసరం అవుతుందో వాళ్ళు సచివాలయాలు అప్లికేషన్ పెట్టుకుంటారు సార్. ఆ సచివాలయం కన్సర్న్ వాటర్ అమ్యూనిటీ సెక్రటరీ ఆ సైట్ విజిట్ సైట్ విజిట్ చేసేసి ఫీజిబిలిటీ రిపోర్ట్ సబ్మిట్ చేస్తారు సార్. అంటే ఆ పర్టికులర్ ఏరియాలో వాటర్ సప్లై కనెక్షన్ ఉందా లేదా, ఆ పైప్ లైన్ ఉందా లేదా, ఇన్ కేసు ఉంటే వాటర్ సప్లై ఫెసిలిటీ సరిపోతుందా లేదా వెరిఫై చేసేసుకొని ఫీజిబిలిటీ రిపోర్ట్ సబ్మిట్ చేసేస్తూ డొనేషన్ ఛార్జెస్ పే చేయమని చెప్తారు సార్ కన్సర్న్ అప్లికెంట్ కి సార్.
నెక్స్ట్ చూడండి, promotion of sewage proportion of sewage recycled reused versus sewage generated. దీనికి ఏం టార్గెట్?